కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాగౌరి ఉపాసకులు, గణేష ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, జీవితంలో ఇంకా మాకు ఎటూ ఏం తేలట్లేదు, అసలు డబ్బుల పరంగా కానీ, లేకపోతే ఎదగకపోవడం, లైఫ్లో అనుకున్నది సాధించలేకపోవడం కానీ, పిల్లలతో సమస్య కానీ, చదువులు, లేకపోతే అబ్రాడ్ వెళ్దాం అనుకున్నా, ఇలా ఎటు చూసినా అన్ని విధాల క్లోజ్డ్ డోర్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి ఒక వ్యక్తి? ఆ సమస్యల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఏది మార్గం?
మనకి శాస్త్రంలో అద్భుతమైన పరిహారాలు చాలా చెప్పబడినాయి. అట్లాగే అసలు అప్పుల బాధతో ఇరుక్కుపోవటం, లేకపోతే అసలు మనీ ఫ్లో అనేది లేకపోవటం, ఒక ఉద్యోగం సరైన ఉద్యోగం స్టాండర్డ్గా ఉండకపోవడం, వ్యాపారం చేసినా కూడా ఊరికూరికే అది నష్టాలు పడడం, మళ్ళీ మార్చడం, దాన్ని క్లోజ్ చేయడం, మళ్ళీ ఇంకో కొత్త వ్యాపారం పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి, చాలామంది జీవితాల్లో. మరి దీనికి తరుణోపాయం కూడా శాస్త్రాల్లో చాలా క్లియర్గా చెప్పబడింది. స్వర్ణాకర్షణ కాలభైరవుని యొక్క పూజ,
స్వర్ణాకర్షణ కాలభైరవ పూజ.
కాలభైరవుని యొక్క పూజ. ఓకే, మనకి అసలు ఈ దోషం ఎందుకు ఏర్పడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం ఎందుకు వస్తాయి?
ఇలాంటి ప్రాబ్లమ్స్ అవును ఎందుకు చాలా తక్కువ మంది ఇలాంటి వ్యక్తులు?
మనం పూర్వజన్మలో ఏ పని చేయకపోవటం, ఓకే, ఎటువంటి ధర్మకార్యాలు దాన కార్యాలు చేయకపోవటం వలన మనకి ఇటువంటి జాతకంలో ఇటువంటి యోగాలు ఏర్పడతాయి. ఓకే, యోగము అంటే చెప్పే కదా, దోషము అంటే యోగాల్లో మంచి యోగాలు ఉంటాయి, చెడు యోగాలు ఉంటాయి. చెడు యోగాలు మనం దోషం అంటాం. ఓకే, అంటే ఇటువంటి యోగాలన్నీ కూడా మనం ఎటువంటి సరైన కార్యక్రమం అంటే ఏ పనులు చేయకుండా లేజీగా కూర్చున్నాం పూర్వజన్మలో, ఎటువంటి ధర్మకార్యాలు చేయలేదు, ఎటువంటి దాన కార్యాలు చేయలేదు, మనకి ఈ జన్మలో ఇటువంటి లైఫ్ అంటే మనకి అప్పుల బాధలు, ఒక సరి అయిన ఒక ప్రొఫెషన్ లేకపోవటం, ఒక సరి అయిన వృత్తి, ఓకే, లేదా ఒక వ్యాపారం సరిగా లేకపోవటం, లేదా ఒక జాబ్ ఉన్నా కూడా దాంట్లో స్టెబిలిటీ లేకపోవటం, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, విపరీతమైన టెన్షన్, చికాకులు ఉండటం. మరి త్రిమూర్తి స్వరూపాయ నమః అని చెప్పి స్వామివారిని స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి కనుక మనం అష్టమి తిథి నాడు కనుక మనం స్వామివారిని కాలభైరవాష్టమి అంటాం కదా, ఆ రోజు కనుక స్వామివారిని కనుక మనం నేను చెప్పే విధంగా మీరు కనుక ఆ స్వామి యొక్క పూజా విధానం చేసుకోగలిగితే చాలా అద్భుతమైన, చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
అయితే ఇప్పుడు మే 1కి వస్తుంది కదా sir Kalabhairava Ashtami.
Yes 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 yes.
Okay, ఏ విధంగా చేసుకోవాలంటారు సార్?
కల్లుప్పు, కొన్ని మిరియాలు, ఓకే, పెట్టి మనకి ఒక పీఠంలాగా ఏర్పాటు చేసుకొని దానిపైన బూడిది గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిది గుమ్మడికాయని సొగాన్ని కట్ చేసి దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసి దాంట్లో స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పెట్టి ఎర్ర వత్తులతో స్వామివారికి 2 ఒత్తులు, ఓకే, ఎర్ర వత్తులతో స్వామివారికి దీపారాధన చేయాలి. ఓకే, కాలభైరవాష్టకం, ఓకే, స్వామివారి యొక్క అష్టోత్తర శతనామం, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పఠించవచ్చు.
ఏ టైంలో పెట్టాలి సార్ దీపం?
ఇది ఈవినింగ్ పూట చేయడం చాలా శ్రేయస్కరం.
మరి ఉపవాసం ఉండాలంటారా?
ఉపవాసం ఉండాలి కదా.
ఓకే.
ఓకే, అంటే ఇది పూజే కాబట్టి దీనికి కంపల్సరీ నియమాలు అంటే ఏముండవు. ఉపవాసం ఉండి చేసుకుంటే మంచిది. అంటే ఉదయం నుంచి కూడా మనం ఇక్కడ మన యొక్క పూర్తి ధ్యానం, మన యొక్క ధ్యాసంతా కూడా స్వామి పాదాల మీద నిమగ్నం చేసుకొని మనం చేసుకున్నట్లయితే మెయిన్ ఇంపార్టెంట్గా స్వామివారి యొక్క మూలమంత్ర జపం, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనం స్వామివారితో మమేకమై ఆ మంత్ర జపాన్ని చేస్తూ సాయంత్రం ఈ పూజ మనం చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం ఏర్పడుతుంది.
సార్ మరి మూల మంత్రం అంటే ఒక్కసారి కాలభైరవుడు మామూలువన్నీ వేరేవన్నీ ఒక ఎత్తు అయితే కాలభైరవుడి మూల మంత్ర జపం ఆ మంత్రం తీసుకోవడం అనేది చాలా డేంజర్ అని విన్నాను సార్. అది ఎంతవరకు?
అసలు అటువంటిది అలా ఏముండదు.
ఆహా.
ఓకే, ఏ మూల మంత్రమైనా సరే సిద్ధి పొందిన గురువుల నుంచి మాత్రమే మనం తీసుకోవాలి. ఓకే,
అంటే చాలా పవర్ఫుల్, సరిగ్గా చెయ్యకపోయినా ఏ మాత్రం అటు ఇటు చేసినా కానీ కాలభైరవుడు అసలు ఊరుకోడు, చాలా కోపం ఎక్కువ ఆయనకి అని అనేసి విన్నాను.
అంటే ఇప్పుడు మనం చాలా ప్రాబ్లంలో ఉన్నాం. ఓకే, మనకు ఒక దారి ఆ వెలుతురు కనబడుతుంది, ఆ రూట్లోకి వెళ్ళాలా లేకపోతే మనం సరిగా వెళ్ళము అని మనం ముందే శంకించుకుంటూ ఉండాలా? అంటే ఒక సరి అయిన నీకు సొల్యూషన్ నీకు ఉన్నప్పుడు శ్రద్ధతో చేయాలి కదా.
ఓకే.
మరి శ్రద్ధతో చేయమనేగా చెప్పేది, మరి సరిగా చేయకపోతే అనే మాట రావద్దు. ఓకే, రియల్గా ఎప్పుడైనా సరే ఎప్పుడు కూడా సాత్వికమైన దేవతలు, కొన్ని ఉగ్ర దేవతలు ఉంటారు.
ఓకే.
ఓకే, ఇప్పుడు దుర్గామాతను ఆరాధించే వాళ్ళు కొంతమంది సాత్వికంగా ఆరాధించే వాళ్ళు ఉంటారు. శూలిని దుర్గా ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రచండ చాముండి ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉగ్రదేవతలను ఆరాధించే వాళ్ళు ఉంటారు. చాముండేశ్వరి ఇట్లా కొన్ని ఉగ్రదేవతలను ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఉగ్రదేవతలను ఆరాధించేటప్పుడు సరి అని చేయకపోతే, సరిగా చేయకపోతే కొంచెం ప్రాబ్లం ఏర్పడుద్ది అని అనుకుంటారు.
అవును.
ఓకే, అది మానసికమవన ఏదైనా అవనివ్వండి అనుకుంటారు. మరి నీ ప్రాబ్లం సొల్యూషన్ కావాలి అంటే మరి కరెక్ట్గా చేయాలి కదా. నువ్వు ఇంత నియమాలతో నిబంధనలతో వెళ్తేనే కదా. కానీ ఇది చాలా సింపుల్ పూజే, వ్రతం కూడా కాదు. వ్రతంలో అయితే చాలా నియమాలు ఉంటాయి, ఆ నియమాలు కంపల్సరీగా పాటించాలి. మనం ఇక్కడ కాలభైరవాష్టమి రోజు చేసే పూజ అని చెప్పాము, వ్రతం అని చెప్పట్లా. చాలా సింపుల్ ఇది. కల్లుప్పు మిరియాలు ఒక పీఠంలాగా ఏర్పరిచి దాని మీద బూడిద గుమ్మడికాయ హాఫ్గా కట్ చేసి దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసి దాంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ స్వచ్ఛమైనది వేసి ఎర్రవత్తులతో 2 ఎర్రవత్తులు స్వామివారికి దీపారాధన చేయడం, స్వామివారికి అష్టోత్తర శతనామావళి, ఓకే, అలాగే kalabhairava ashtakam చదువుకోవటం.
అన్నిటికన్నా ఇంపార్టెంట్గా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారికి అత్యంత సమీపంగా అంటే ఆయన యొక్క మంత్ర జపంతో ఆయన మన మనస్సు ఆయన దగ్గర నిలపడం అనేది. ఇప్పుడు ఆ మూల మంత్రం చెప్తాను, చాలా చక్కగా విని ఓకే ఆ మంత్రాన్ని జపిస్తూ ఆ రోజు మొత్తం కూడా మీరు గడిపి సాయంత్రం వేళల్లో అంటే సూర్యాస్తమయం దాటిన తర్వాత స్వామివారికి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం మీకు ఉంటుంది.
Right sir.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. క్లియర్గా ఈ మంత్రాన్ని పొద్దున్నుంచి కూడా మీరు స్వామివారికి అత్యంత సమీపంగా అంటే ఉపవాసం అంటే స్వామి దగ్గరలో మనం నివసించడం అంటే స్వామితో మమేకమై ఆ రోజంతా గడపండి. మీ యొక్క భావన ఎలా ఉండాలి అంటే మనం చేసే ఈ యొక్క పూజతో ఒక మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అనే భావన మీరు నరనరాల్లో ఓకే ఇమిడిపోయి ఉండాలి. ఓకే, అప్పుడే మీకు మరి చేసే పని అంటే మీకు చేసే పూజ కూడా మంచి భక్తి శ్రద్ధలతో చేయండి. అసలు మీరు ఇంకా డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎలా అయితే మనం చెప్పుకున్నామో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన యొక్క కెరియర్ సంబంధించి కానీ మనకు వ్యాపారానికి సంబంధించి కానీ ఇది ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పచ్చు. భైరవులు కూడా మళ్ళీ ఆయన స్వరూపాలు మళ్ళీ రకరకాల చాలా రకాల భైరవులు ఉన్నారు. ఓకే, స్వర్ణాకర్షణ కాలభైరవుడు చాలా త్రిమూర్తి స్వరూపాయ నమః. కాలభైరవుడే త్రిమూర్తి స్వరూపాయ నమః. దాంట్లో స్వర్ణాకర్షణ కాలభైరవుడు అత్యంత అత్యంత సులభతరంగా స్వామి ప్రసన్నమైపోతాడని చెప్పి చెప్తారన్నమాట. కాబట్టి ఏంటంటే అసితాంగ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, ఇట్లా చాలా భైరవులు ఉన్నారు, స్వరూపాలు ఉన్నాయి. ఓకే, దీంట్లో మనకి స్వర్ణాకర్షణ కాలభైరవుడు చాలా త్వరితంగా, చాలా సింపుల్గా ఆయన ఫాస్ట్గా ఆయన రియాక్ట్ అవుతాడని మనకి శాస్త్రం చెప్తుంది.
Powerful
కాబట్టి అంటే ఎటువంటి అప్పులు బాధ ఉన్నా కూడా ఈ యొక్క పూజ చేసుకోవడం వల్ల అష్టమి రోజు చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
సార్, అప్పులు ఒకటి, తర్వాత ఆరోగ్యం ఒకటి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యంకి కూడా పనికొస్తుందా సార్?
ఎస్, ఆరోగ్యానికి కూడా పనికొస్తుంది.
ఏదైనా ఇంకా మనం తీవ్ర స్థాయిలో ఇది బాధ ఉంది అని అనుకున్నప్పుడు అది సంకల్పం చెప్పుకొని చేసుకుంటే ఏదైనా తీరుతుంది.
ఎగ్జాక్ట్లీ, ఎస్ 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 అప్పులు అండ్ కెరియర్ మెయిన్ ఇంపార్టెంట్గా.
ముఖ్యంగా అయితే అప్పులు, కెరియర్.
ఆరోగ్యానికి సంబంధించి కూడా స్వామివారు అద్భుతమైన అనుగ్రహం ఉంటుంది. దాంట్లో కూడా ఎటువంటి సమస్య లేదు.
రైట్. ఇది ఈవినింగ్ దీపం పెట్టేశాక అప్పుడు మనం భోంచేయాలి అనుకుంటే ఈవినింగ్ తినొచ్చు, అంతేనా సార్?
ఎస్ ఎస్ ఈ ఈవినింగ్ మొత్తం కంప్లీట్ పూజ కంప్లీట్ అయిన తర్వాత మనం తినచ్చు.
ఇప్పుడు మీరు గుమ్మడికాయతో దీపం పెట్టమని చెప్పారు కదా, అది ఎన్ని వీక్స్ కంటిన్యూ చేయాలంటారు? లేకపోతే ఒక్కరోజు ఎవ్రీ మంత్ ఒక్కసారి వస్తుంది కాబట్టి?
అంటే ఎవ్రీ మంత్ ఒకసారి వస్తుంది కాబట్టి అట్లీస్ట్ మినిమంగా ఒక 9 నెలల పాటు కనుక మీరు కనుక ఇటువంటి పూజ చేసుకోగలిగితే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే, సో మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఒక్కటి చేసేసి
నో ప్రాబ్లం. అసలు ఉపవాసము అనే దానికి అసలు తిండికి సంబంధం లేదు. ఓకే, మీరు అంటే సాత్వికమైన ఆహారం మీ శరీరం నిలబడే వరకు ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోండి, ఎక్కువ తీసుకోకుండా.
ఓకే, అల్లం వెల్లుల్లి అలాంటివి అవాయిడ్ చేసేసి నార్మల్ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది.
ఎస్, నార్మల్ సాత్వికమైన ఆహారం మన శరీరం నిలబడాలి అంటే మన యొక్క విపరీతమైన నిద్ర రాకూడదు, కడుపు నిండా తినేసి అంతే కదా. ఓకే, అలా తీసుకొని సాత్విక ఆహారం కొంతవరకు తీసుకొని పూర్తిగా స్వామివారి మీద ధ్యాస ఉంచండి. ఆ రోజంతా కూడా ఆ నామజపాన్ని రిపీటెడ్గా మనం దాని యొక్క స్మరణ చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
Right sir. So ఎంతోమంది అప్పుల బాధ నుంచి బయటపడేలాగా ఏదన్నా ఒక రెమెడీ చెప్పండి అని చెప్పి ఒక వీడియోలో ఒక 2-3 మెసేజెస్ నేను కంటిన్యూస్గా చూసాను. సో దానికి రిప్లైగా అనుకోకుండా సార్ ఇవాళ ఇది చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇది పాటించి చూడండి, మీరే మళ్ళీ మాకు ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడ్డాం, దానికి ఒక సొల్యూషన్ దొరికింది అంతేనా సార్? ఒక సొల్యూషన్ అనేది కనిపిస్తుందని అంటారా?
ఎస్,
ఒక జాబ్ ఇంటర్వ్యూ కాల్ రావడం కానీ, అప్పులు తీరే మార్గం కానీ కనిపిస్తుండొచ్చు కదా సార్?
వ్యాపారంలో ఎటువంటి సమస్యలున్నా, ఓకే, మన కెరియర్లో ఎటువంటి సమస్యలున్నా అస్సలు ఈ యొక్క అద్భుతమైన పరిహారం చెప్పుకోవచ్చు దీన్ని.
రైట్ సార్. సో ఆ మంత్రం కూడా జపం చేయడానికి ట్రై చేయండి 108 times, అంతేనా sir?
Yes yes,
Right, thank you sir, thank you so much.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.